ఈరోజు మనం శాంతారాం గారి గురించి తెలుసుకుందాం. శాంతారాం గారు టీటీడీ బోర్డు మెంబర్గాను, కుప్పం నియోజకవర్గ కస్టర్ ఇన్ఛార్జిగా కూడా సేవలు అందిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి శాంతారాం గారు అంటే అపరిమితమైన అభిమానం కలదు. చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలో ఏ పని చేయాలన్నా, ఏ మంచి కార్యక్రమాన్ని చేయాలన్నా, అంతేకాకుండా నియోజకవర్గంలో ఎలాంటి డెవలప్మెంట్ చేయాలన్నా కూడా ముందు శాంతారాం గారిని సంప్రదించిన తర్వాతనే, వారి సలహాలు సూచనలు తీసుకున్న తర్వాతనే చంద్రబాబు నాయుడు గారు ఆ పనిని చేస్తారనేది ఆ నియోజకవర్గ ప్రజలకు ఉన్న నమ్మకం. దానికి కారణం ఏంటంటే శాంతారాం గారు తెలుగుదేశం పార్టీకి పుట్టుకమ్మ లాంటి వాడు. కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు వరుసన గెలుస్తున్నంటే చంద్రబాబు నాయుడు గెలుపులో ప్రధాన భూమికి పోషించే వ్యక్తి శాంతారాం చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా తన నియోజకవర్గ బాధ్యతలు మొత్తం కూడా శాంతారాం గారికి భుజస్కంధాలపైన వేసేవారు. దానికి కారణం ఏంటంటే శాంతారాం గారు కుప్పం నియోజకవర్గం అంతా కూడా పర్యటించి ప్రజల అవసరాలను తెలుసుకొని దానికి అనుగుణంగా పనులు చేయటమే ధ్యేయంగా పనిచేస్తుంటారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు అప్పచెప్పిన ఏ బాధ్యతను కూడా సక్రమంగా నిర్వహిస్తూ పార్టీని ముందుకు నడిపించడంలో వీరి కృషి ఎనలేనిదని చెప్పవచ్చును. మరీ ముఖ్యంగా 2019 నుంచి 2024 మధ్యలో వైసీపీ ప్రభుత్వంలో కుప్పం నియోజకవర్గం కూడా మేము కైవసం చేసుకుంటామని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పగల్బాలు పలికినారు. అప్పుడు మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాలకు చిత్తూరు జిల్లాలో అంతు లేకుండా పోయింది. కుప్పం నియోజకవర్గం మీద మరీ తిష్ట వేసి గతంలో జరిగిన అనేక స్థానిక సంస్థ ఎన్నికలు అన్నింటిలో కూడా వైసీపీ వాళ్ళు కైవసం చేసుకోవడం జరిగింది. అదంతా కూడా అక్రమంగా అన్యాయం కైవసం చేసుకుని తప్ప ఓటింగ్ ద్వారా కాదని చెప్పడం ఎలాంటి అనుమానం లేదు. అలాంటి సమయంలో కూడా నియోజకవర్గ కార్యకర్తలకు భరోసా ఇస్తూ, నియోజకవర్గ నాయకులకు ధైర్యాన్ని కల్పిస్తూ, తమున్నాము, పార్టీ బలంగా ఉంది, మళ్ళీ మన నాయకుడు ముఖ్యమంత్రి అవుతారు, కుప్పం నియోజకవర్గంలో కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే కాట తద్దమని శాంతారాం గారు కుప్పం నియోజకవర్గం మొత్తం కూడా పర్యటించి కార్యకర్తలకు భరోసా కల్పించడంలోనూ నాయకులకు ధైర్యం కల్పించడంలో కూడా శాంతారాం గారి కృషి ఎనలేదని చెప్పవచ్చును. చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గానికి వచ్చినప్పుడల్లా కూడా శాంతారాం గారికి ముందుతో చర్చించి ఈ ప్రజలకు ఎలాంటి అవసరాలు ఉన్నాయి, ఆ అవసరాలను మనం ఎంతవరకు తీర్చాము, ఇంకా ఎలా తీర్చాలి, ఏ అవసరాలు ఉన్నాయో గుర్తించడంలో కూడా ముందు శాంతారాం గారి గురించి చర్చించిన తర్వాతనే నియోజకవర్గంలోకి ప్రవేశించి ప్రజలను కలుస్తూ ఉండటం ఆనవాయితీకి వచ్చేది. చంద్రబాబు నాయుడు గారు కుప్పం చిత్తూరు జిల్లాలో వచ్చిందంటే వారు అంటుండే మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే శాంతారాం చెప్పడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. దానికి కారణం ఏంటంటే శాంతారాం గారు ముఖ్యమంత్రి కలిసిన వెంటనే కూడా ముందు కుప్పం నియోజకవర్గ ప్రజల గురించి సమస్యలు నిర్ణయించడము, మరి కుప్పం నియోజకవర్గం జరుగుతున్న అభివృద్ధిని తెలియజేయడము, కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎలా ఉందో వివరించడంలో కూడా వీరి కృషి అమోఘం అని చెప్పవచ్చును. చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో రాష్ట్రం మొత్తం పర్యటిస్తూ కుప్పంలో కూడా పర్యటించే సమయం ఉండకపోవచ్చు. ఆ ఎన్నికల సమయంలో కూడా ఆ నియోజకవర్గ బాధ్యతల మొత్తాన్ని కూడా శాంతారాం గారి భుజాన స్కంధాలపై వేసుకొని చంద్రబాబు నాయుడిని అత్యధిక మెజార్టీతో ప్రతి ఒక్క ఎలక్షన్లో కూడా మెజార్టీ పెరుగుతుందంటే దానికి కారణము అక్కడ ఉన్న ప్రజలకు చంద్రబాబు నాయుడుపై నమ్మకము, మరి ముఖ్యంగా శాంతారాం గారి కృషి అని చెప్పడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. అందుకని చంద్రబాబు నాయుడు మహామేధావి కాబట్టి అతనికి ఉన్న ఆలోచనలన్నింటిని కూడా కుప్పం నియోజకవర్గ అభివృద్ధి పైన ప్రజలపై దృష్టి పెట్టి కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కాకుండా కుప్పం నియోజకవర్గంలో కూడా సొంత ఇల్లు నిర్మాణం చేసుకొని ఎప్పటికప్పుడు డైలీ కూడా ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ప్రజల సమస్యను తెలుసుకుంటూ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని, ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రజలకే సందాలనే ఉద్దేశంతో కూడా అక్కడ ఒక ఆఫీసర్ను ఒక అధికారిని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు తీసుకోవటము, ప్రజల సమస్యలు తెలుసుకోవడము, ప్రజల సమస్యలు ఎన్నింటిని పరిష్కరించే దిశగా కూడా కృషి చేస్తున్నంటే దానికి కారణం ఏంటంటే గతంలో వైసీపీ ప్రభుత్వం చేసిన ఆగడాలు అన్నింటిని తట్టుకొని కుప్పం నియోజకవర్గ ప్రజలు మళ్ళీ నన్ను గెలిపించారని నమ్మకం సందర్భంగా కలగడం తప్ప మరో కాదని చెప్పడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. పార్టీ గత 5 ఏళ్లలో చాలా కష్టకాలాల్లో ఉంది. మరీ ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో అయితే పార్టీ చాలా కష్టంగా ఉంది. అందులో కుప్పం నియోజకవర్గంలో కూడా వైసీపీ అరాచకాలు, ఆ దాడులు, అక్రమాలు అన్ని అంతు లేకుండా పోయినవి. సైకో జగన్ అయితే ఈసారి మేము కుప్పం నియోజకవర్గం సైతం మేము గెలుచుకోబోతున్నామని అనేక సభల్లో దాదాపు సంవత్సరం నుంచే పగల పగలు పలికారు. పార్టీ నిర్వీర్యం చేయాలని భావించారు. అయినప్పటికి కూడా అక్కడ ఉన్న పార్టీ కార్యకర్తలకు ధైర్యాన్ని చేయటం కాకుండా పార్టీ కార్యకర్తలకు కూడా ఎండదండగా ఉండటంలో, పార్టీని ముందు నడిపించడంలో కూడా శాంతారాం గారి కృషి ఎనలేని చెప్పవచ్చును. మొన్నటి జరిగిన ఎన్నికల్లో కూడా శాంతారాం గారికి కుప్పం నియోజకవర్గ బాధ్యతలను అప్పగించడం జరిగింది. చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించినప్పుడు కూడా పర్యటించినప్పటికీ మొన్న జరిగిన ఎన్నికల్లో శాంతారాం గారు కుప్పం నియోజకవర్గ అన్ని గ్రామాల్లో పర్యటించి చంద్రబాబు నాయుడు గెలిపించడంలోనూ అత్యధిక మెజార్టీతో గెలిపించడంలో కూడా శాంతారాం గారి కృషి ఎనలేని అని చెప్పవచ్చును. అందుకనే 2024 ఎన్నికల్లో కూడా కుప్పం నియోజకవర్గ బాధ్యతలను చంద్రబాబు నాయుడు గారు శాంతారాం గారికి అప్పగించడం జరిగింది. శాంతారాం గారు చంద్రబాబు నాయుడు అప్పగించిన బాధ్యత అంతా సమర్థంగా నిర్వహించి అత్యధిక మెజార్టీతోనూ చంద్రబాబు నాయుడు గెలిపించడంలో క్రియాశీలక పాత్రను పోషించినారు.
అది దృష్టిలో ఉంచుకొని చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే శాంతారాం గారికి నామినేట్ పదవి ఇవ్వాలని భావించినారు. అంతేకాకుండా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు, శ్రేణులు కూడా శాంతారాం గారికి మంచి నామినేట్ పోస్ట్ వస్తుందని భావించినారు. చంద్రబాబు నాయుడు గారు శాంతారాం గారిని పిలిచి, మీకు నా గెలుపుకు కారణం మీరే, కుప్పంలో పార్టీ నిలబెట్టించడంలో మీరు క్రియాశీలక పాత్ర పోషించారు, మీకు ఏ పదవి కావాలని అడిగినప్పుడు వెను వెంటనే శాంతారాం గారు నాకు వెంకటేశ్వర స్వామి పరమ భక్తుని కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు కావాలని అడగడం జరిగింది. వెను వెంటనే చంద్రబాబు నాయుడు గారు శాంతారామ గారిని టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ఎంపిక చేయడం జరిగిందంటే శాంతారామ గారికి పైన చంద్రబాబు నాయుడుకి ఉన్న అభిమానం ఏమిటో మనకు అర్థం చేసుకోవచ్చును. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు సహకారంతో శాంతారాం గారు టీటీడీ బోర్డు మెంబర్గా కూడా సేవలు అందిస్తున్నారు. ఆ స్వామి వారిచ్చిన అవకాశాన్ని, స్వామి వారిచ్చిన దయతో నేను ఈ పదవిని నిర్వహిస్తున్నానని కూడా శాంతారాం గారు ఎంతో వినయంగాను, ఎంతో ఆధ్యాత్మికపరంగాను తెలియజేస్తున్నారు. కుప్పం జిల్లానే కాకుండా శాంతారాం గారు ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా పర్యటించి తెలుగుదేశం పార్టీని గెలిపించడంలో కూడా వీరి కృషి ఎనలేనిదని చెప్పవచ్చును. కుప్పం జిల్లాలో చిత్తూరు జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా శాంతారాం గారు అనేక పర్యటనలు జరిపి తెలుగుదేశం పార్టీ అధికార రాష్ట్ర ఆవిష్కరణను జన కార్యకర్తలకు తెలియజేసి, ప్రజలకు తెలియజేసి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ మన రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుద్ది, మన రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుందని ప్రజలకు వివరించడంలో కూడా వీరి కృషి ఎనలేని చెప్పవచ్చును. చిత్తూరు జిల్లాలో అత్యధిక స్థానాలను టీడీపీ పార్టీ కైవసం చేసుకుందంటే దాంట్లో ప్రధాన భూమి పోషించిన వ్యక్తి శాంతారామన్ చెప్పడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. శాంతారాం గారి కృషి వల్లనే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడాను కుప్పం నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం జెండా రెపరెపలాడినాయని చెప్పడంలో కూడా మనము ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చును. వారి సేవలను గుర్తించడం కాకుండా చంద్రబాబు గారు వారు అడిగిన పనుల్లో కూడా చేసి పెడుతున్నారంటే, ప్రజల కోసం చేస్తున్నారంటే దానికి ముఖ్య కారణము శాంతారాం గారు ఏ పని తీసుకొచ్చినా అది ప్రజలకు సంబంధించిందై ఉంటుంది, ప్రజల మేలు కోరిక ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన చేయకుండా శాంతారాం గారు ఏ పని తీసుకొస్తారో ప్రజల కోసం ఆ పని వెంటనే చేయమని అక్కడ ఉన్నత అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారంటే దానికి ప్రధాన కారణము శాంతారాం గారు అన్ని వేళలు కూడా ప్రజల కోసం పాటుపడుతున్నారు తప్ప మరొక కారణం కాదని చెప్పడంలో కూడా మనము గర్వంగా చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు టీటీడీ బోర్డు లిస్టులో శాంతారామ గారిని బోర్డు సభ్యులకు నియమించడము వలన చిత్తూరు జిల్లా ప్రజానీకము, శాంతారామ గారి అభిమానులు కూడా ఎంతో హర్షకేతనాలను వ్యక్తం చేసినారు. దానికి కారణం ఏంటంటే మా నాయకుడు శాంతారాం గారి సేవను గుర్తించి టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చేందుకు మాకెంతో సంతోషంగా ఉందని, ఆ స్వామివారి దయతోనే శాంతారాం గారికి పదవి వచ్చిందని కూడా శాంతారాం అభిమానులు కూడా ఎంతో కోలాహలంగా ఆధ్యాత్మికపరంగా తెలియజేస్తున్నారు. స్వామివారి ఇచ్చిన స్వామివారికి సేవ చేసే అవకాశం రావడము నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని, ఆ శ్రీవారి పాదాల చెంత సేవ చేసే మహాభాగ్యం రావటము నా పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నానని కూడా శాంతారాం తెలియజేస్తున్నారు. పై ఎంతో బాధ్యత పెట్టిన చంద్రబాబు గారికి తనకు సేవ చేసే అవకాశం కల్పించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అన్ని వేళలా రుణపడి ఉంటానని కూడా తెలియజేస్తున్నారు. స్వామివారి దర్శనానికి వచ్చే ప్రతి ఒక్క భక్తులకు కూడా, తిరుమలకు వచ్చే ప్రతి ఒక్క భక్తులకు కూడా స్వామివారి దర్శనం అయ్యేలాగా చేయటము, స్వామివారి వసతి కల్పించడము, అదేవిధంగా స్వామివారి అన్ని ప్రసాదాలను ఏర్పాటు చేయడంలో కూడా తమ వంతు పాత్ర అన్ని వేళలా ఉంటుందని కూడా ఎంతో భక్తిపరంగానూ తెలియజేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో తిరుమలలో అనేక అక్రమాలు జరిగినాయని, వాటన్నిటిని వెలుగు తీసే పనిలో ఉందని, అవన్నీ కూడా వెలుగులోకి వస్తే చట్టం తన ప్రకారం తను పని చేసుకోబోతుందని, అలాంటి అక్రమదారులపైన అవినీతి పాల్పడిన అధికారులపై కూడా చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకుంటామని కూడా శాంతారాం గారు తెలియజేస్తున్నారు. స్వామివారిని ఒక్క నిమిషం పాటు కన్నురెప్పపాటు చూస్తే చాలు మన జన్మ ధన్యమైందని భావించే ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులకు తనను వెంకటేశ్వర స్వామి ఎంపిక చేసుకుని తన సేవకులు సేవ చేసే అవకాశం కల్పించడము తనకు ఎన్నో జన్మల పుణ్య ఫలంగా భావిస్తున్నానని కూడా శాంతారాం గారు ఎంతో భక్తిపూర్వకంగా తెలియజేస్తున్నారు. ఇలాంటి అవకాశాన్ని రావటము, స్వామివారికి సేవలో నిగమం కావటము వల్ల తను శ్రీవారి సేవలకు భక్తులకు సేవ చేసే అవకాశం కల్పించడము అంతా శ్రీవారి కృప తప్ప మరొకటి కాదని కూడా తెలియజేస్తున్నారు. తిరుమల గత ప్రభుత్వం కంటే కూడా చంద్రబాబు గారి ప్రభుత్వంలో తిరుమలలో రోజు రోజుకు అభివృద్ధికి నోచుకుంటుందని, భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని, దర్శన ఏర్పాట్లను, వసతి ఏర్పాట్లను, అన్నప్రసాద ఏర్పాట్లను, అదేవిధంగా ట్రావెలింగ్ రవాణా ఏర్పాట్లు కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడంలో కూడా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు అధికారులు కానీ బోర్డు సభ్యులు కానీ అన్ని వేళలా ముందుంటున్నారని కూడా తెలియజేస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత సేవ చేసే మహాభాగ్యం రావటము కాకుండా శ్రీవారికి భక్తులకు సేవ చేసే అవకాశం రావటము నాకు ఇది గొప్ప వరమని, ప్రతి నిమిషము ప్రతి సెకండ్ కూడా శ్రీవారి భక్తుల కోసమే శ్రీవారి సేవ కోసమే తప్పిస్తానని కూడా శాంతారాం గారు ఎంతో భక్తిపూర్వకంగా తెలియజేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కుప్పం జిల్లా వ్యక్తి, కుప్పం నియోజకవర్గ వ్యక్తి కావడము, రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం తమెంతో ఎంతో సంతోషదగ్గ విషయం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసిన కొన్ని పొరపాట్లను అన్నింటినీ మేము వివరించడం జరిగిందని, వాటన్నిటిని కూడా ప్రజలకు వివరించడం వల్లనే వాళ్ళు మళ్ళీ ఈ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగిందని, మళ్ళా కుప్పం నియోజకవర్గంలో రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అత్యంత ఆదర్శవంత నియోజకవర్గంగా కుప్పం నియోజకవర్గం ఉంటుందని కూడా శాంతారాం గారు తెలియజేస్తున్నారు. ఇప్పటికే అనేక వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు కుప్పం నియోజకవర్గంలో పనులు జరుగుతున్నాయని, చంద్రబాబు గారు ఎప్పటికప్పుడు ఆ పనుల గురించి రివ్యూ సమీక్షలు నిర్వహించి తెలుసుకోవడం జరుగుతుందని, అవసరమైతే మరికొన్ని నిధులను కూడా చంద్రబాబు గారిని ఒప్పించి మెప్పించి తీసుకొచ్చి కుప్పం నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చడం కాకుండా కుప్పం నియోజకవర్గంలో విద్య వైద్య సౌకర్యాలకు కూడా మరింత మెరుగ్గా పడేలాగా చేయడంలో కూడా తమ వంతు కృషి చేస్తామని కూడా శాంతారాం గారు తెలియజేస్తున్నారు. శాంతారాం గారికి తనకు అప్పగజెప్పిన బాధ్యతను మరింత నెరవేరుస్తానని, తనపైన నమ్మకాన్ని మరింత మమ్ము చేయకుండా, తనపై నుంచి నమ్మకాన్ని మమ్ము చేయకుండా కుప్పం నియోజకవర్గ అభివృద్ధి ప్రజల కోసం అన్ని వేళ కృషి చేయడానికి తాను ముందుంటానని చంద్రబాబు గారు మరొక్కసారి అంటే ఐదోసారి కూడా సీఎం చేయడంలోనూ కుప్పం నియోజకవర్గ ప్రజలు కృతనిశ్చయంతో ఉన్నారని, కుప్పం అంటే చంద్రబాబు నాయుడు గడ్డ అనే విధంగా, తెలుగుదేశం పార్టీ అడ్డా అనే విధంగా కూడా తీర్చిదిద్దడం జరుగుతుందని కూడా శాంతారాం గారు తెలియజేస్తున్నారు.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.